నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమస్వరూపి, నిత్య ఆశ్రయదుర్గమైన మా ప్రభువా, నీకే స్తోత్రాలు. నా వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడు, నన్ను మమ్మలను జ్ఞాపకం చేసుకుని ఇదిగో నా తండ్రి దీర్ఘాయుష్షు దీవెనలు ఇచ్చి ఈ సమయంలో ప్రభు నీ సన్నిధికి తీసుకొచ్చావు. నువ్వు మంచివాడివి, గొప్పవాడివి, మమ్మల్ని కాచే కాపరివి ప్రభా, మా ప్రధాన కాపరి, గొర్రెల గొప్ప కాపరి, మా కాపరిగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు యేసయ్య, మీకే స్తోత్రాలు. In the mighty name of Jesus, in the mighty power of Jesus. రవాషిగ్లోరి షందర రికందర హరియారా శికందర హరి మమ్మర షందర హల్లెలూయా. అయితే నా తండ్రి ఇదిగో ప్రభా, ఈ దినం చూడటానికి మీరు ఇచ్చిన కృప కొరకు వందనాలు. ఈ సమయాన్ని చూడలేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఈ సమయాన్ని చూసి సజీవ లెక్కలో ఉంచి మమ్మల్ని మీతో నా తండ్రి నాయన మీ కొరకు నిలబడటానికి మీరు ఇచ్చిన ఈ కృప కొరకు మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ భాగ్యం కొరకు మీకే వందనాలు. నేను అల్పురాలు, హీనురాల్ని ప్రభా, ఎందుకు పనికిరాని దాన్ని ప్రభా, నన్ను ఒక పాత్రగా చేసి మీరు వాడుకుంటున్న విధానం కొరకు ఏమిచ్చి నేను రుణం తీర్చుకోలేని యేసయ్య, మీకే స్తోత్రాలు. నీ లేఖనాన్ని ధ్యానిస్తూ ఉంటుండగా in the mighty name of Jesus, in the mighty power of Jesus, touch them in the mighty power of Jesus. మీ యొక్క పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకంతో నింపండి. మీ శక్తి కలిగిన ఆత్మాభిషేకంతో నింపి ఒక్కొక్కరిని ప్రభా నా తండ్రి ఈ వాక్యానుసారంగా నడిచి మా జీవితాలను కట్టుకోగలిగిన కృప దయచేయమని త్వరగా పెండ్లి కుమారుగా రానయ్యన్న యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన రెండో రాకడ మరి ఇది. మరి నా మొదట వచ్చాడు. మొదట వచ్చినప్పుడు మన అందరినీ కూడా రక్షణలోకి నడిపించి మన పాపాలన్నింటినీ కూడా కొట్టివేసి తన రక్తంతో మనల్ని కడిగి, తన రక్తంతో మమ్మల్ని కొని, పరిశుద్ధ రక్తంతో మనల్ని కొని, మనల్ని ఆయన స్వకీయ సంపాద్యంగా చేసుకుని మనల్ని రక్షించి తన కృప చొప్పున మరి నన్ను కాపాడుతూ వచ్చాడు. ఇప్పుడు రెండవ రాకడలో రాబోతున్నాడు. పరిశుద్ధులను పవిత్రులుగా జీవించినటువంటి వారిని తన దగ్గరికి తీసుకుని పోవటానికి వస్తాడు. మరలా ఇప్పుడు రెండవ రాకడలో వచ్చినప్పుడు మనం రక్షించబడాలి అనుకుంటే అది కుదిరే పనిటువంటి కాదు నా ప్రియమైన వాళ్ళరా. ఆయన రాకడికి ముందే, ఆయన రాకడికి సూచనలు కనపడుతూ ఉంటుండగానే మనం భయంతో ఆయన ఇచ్చినటువంటి రక్షణను వణుకుతో భయంతో కాపాడుకుంటూ ఇంకా కూడా రక్షించబడినటువంటి వారు ఆయన కొరకు జీవించాలని, ఆయన కొరకు నిలబడాలని అటువంటి ఆశ కలిగినటువంటి వారు నా ప్రియమైనటువంటి వాళ్ళరా ముందుకు నడవాలని దేవుని కృపను బట్టి దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. అయితే రెండో పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము నా ప్రియమైనటువంటి వాళ్ళరా మరి 8వ వచనం నుంచి, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరం వలె, 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి. కొందరు ఆలస్యం అని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయువాడు కాదు, కానీ ఎవడను నశింపవలనని ఇచ్చేయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం కలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ దినాన ఆకాశములు బూరధ్వనితో నశించిపోవును, పంచభూతముల మిక్కుటమై వేండ్రంతో లయమైపోవును. మరియు భూమి మీద, భూమియు దాని మీద ఉన్నటువంటి దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ముందు ఈ రెండవ పేతురు మూడో అధ్యాయము 8, 9 వచనాల్లో మనం చూస్తే అక్కడ ఏమని పైనుంచి చూసినప్పుడు, ప్రియులారా ఒక సంగతి మర్చిపోవద్దు. మరి మనం ఏ సంగతినైనా మర్చిపోతాం, కానీ దేవుని గురించినటువంటి సంగతులను మనం ఇప్పుడు మనకు సంబంధించిన ఏ సంగతి అయినా కూడా మర్చిపోం. దాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటాం, చేయవలసిన పనులను గుర్తుపెట్టుకుంటాం, మన ప్లాన్లు మన ప్రణాళికలను కూడా గుర్తుపెట్టుకుంటాం. కానీ దేవుని గురించినటువంటి సంగతులను గుర్తుపెట్టుకునేటువంటి వరంగా కనపడవు నా ప్రియమైన వాళ్ళరా. ఎందుకంటే ఆయన మనకు ఆయుష్ ఇచ్చాడు, మన దీర్ఘాయుష్ ఇచ్చి మనకి దీవెనలు ఇచ్చి కొదవులు కొరతలు తీర్చి ఆరోగ్యం ఇచ్చి మనల్ని నడిపిస్తున్నాడు కనుక మరి ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకుని ఈ భూమి మీద మన ప్రతి సంగతిని గుర్తుపెట్టుకుంటాం. కానీ ఆయనను గుర్తుపెట్టుకునేటువంటి వరంగా ఉండము నా ప్రియమైన వాళ్ళరా. అయితే ఎలా అనగా ప్రభు దృష్టికి ఒక దినం 1000 సంవత్సరాలు.
దేవుని యొక్క దృష్టి కంట ఒక దినము 1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు. ఆ తర్వాత నా ప్రియమైన వాళ్ళరా, మరి 1000 సంవత్సరాలు ఒక దినం వలె ఉన్నది. ఒక రోజేమో 1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాలేమో ఒక రోజు వలె ఉన్నవని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. మనం అనుకుంటాం, ఆయన ఇంకా రావట్లా, వస్తానని చెప్పాడు కదా, దేవుని రాకడ వస్తుంది, దేవుడు త్వరగా రాబోతున్నాడు, అందరూ మారు మనసు పొంది బాప్తిజం పొందాలి అని చెప్తూ నా చిన్నప్పటి నుంచి చెప్తూ వస్తున్నారని చాలామంది అలక్ష్యం చేసి నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అయితే ఆయన దృష్టిలో 1000 సంవత్సరాలు ఒక్కరోజు అంట. మనం గడుపుతాం ఈ ఒక్కరోజు ఎంతకి సమానం? 1000 సంవత్సరాలకు సమానం. 1000 సంవత్సరాలు ఒక్క రోజుకు సమానం. అయితే మరి మనం చూస్తే ఆయన ఇంకా రావటం లేదు, రావటం లేదు, ఆయన రాకడ సమీపించట్లేదు అనుకుంటున్నాం కదా. అయితే మరి నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ ఒక్కరోజు 1000 సంవత్సరాలు కనుక మరి ఆయన ప్రభు సమీపంగానే ఉన్నాడు, త్వరగా రాబోతున్నాడు. అందుకే ఈ సూచనలు, ఈ గుర్తులు నెరవేరుతూ ఉన్నాయి. అయితే మనమైతే భయం లేదు, భక్తి లేదు. ఇంకా కూడా మనకు సమయం ఇస్తే మనం దేవుని దృష్టిలో ఎలా నడుచుకోవాలి, దేవుని దృష్టికి మనం ఎలా ప్రవర్తించాలి, లేక మారు మనస్సు పొందలేదు నేను ఇంకా, ఎప్పుడు వస్తాడో తెలీదు, ఎప్పుడు వస్తాడో, రేపు వస్తాడు. మరి మన జీవం ఆయన చేతిలో ఉంది, మన ప్రాణం ఆయన చేతిలో ఉంది. మన జీవం ప్రాణాత్మలు ఆయన చేతిలో ఉన్నప్పుడు మరి మనం మన యొక్క మరి ప్రాణం, మన యొక్క ఆయుష్ నీటి బుడగ లాంటిది. మనం ఇప్పుడుంటే రేపు ఇంకాసేపటికి ఉంటామేమో ఉంటామో ఉండకమో తెలియదు. కనుకనే మనం ఏం చేయాలి? మరి మనం పరిశుద్ధపరచుకోవాలి, పవిత్రపరచుకోవాలి. మనల్ని మనం శుభ్రపరచుకుని దేవుని సన్నిధిలో దేవునికి కనపడుతూ మన మోకాలు వేసి మనల్ని మనం తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఆయన ఎప్పుడు వస్తాడా, ఆయన యొక్క దృష్టిలో 1000 సంవత్సరాలు ఒక దినమైతే మరి ఒక దినం 1000 సంవత్సరాలుగా కనపడుతూ ఉంది. ఆయన త్వరగా రాబోతున్నాడు కనుక మనలను మనం సరి చేసుకోవటానికి మనం త్వరపడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. In the mighty name of Jesus, in the mighty power of Jesus. ఓ రబా షిగ్లోరి షందర రికందర హొరియరా షికందర హొరిమమర షందర హల్లెలూయా. రౌషల రాశికరామటందర బ్రోసి Jesus C Calvary in the mighty blood of Jesus. 2024 సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ తర్వాత తన పని అంతను ముగించాడు. మరి మళ్ళా తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళాడు.
మన కొరకు మన పాపములన్నింటినీ కూడా భరించి, మన వ్యసనాలన్నింటినీ కూడా సహించి సిలువ వేయబడ్డాడు. మరలా తను తండ్రి దగ్గరికి వెళ్ళాడు. తండ్రి దగ్గరికి వెళుతూ మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తానని ఆయన సెలవిచ్చాడు. మరలా తిరిగి పునరుత్థానుడై లేచాడు. నా ప్రియమైన వాళ్ళరా, అట్టి పునరుత్థానపు శక్తిని మనం పొందుకోవాలని, ఆ పునరుత్థానపు బలాన్ని మనం పొందుకోవాలని ఆయన వాంఛిస్తూ, ఆయన కోరుతూ మనల్ని ఈ రీతిగా కోరుకుంటున్నాడు. కనుక ఇక్కడ చూస్తే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, వస్తాడు, వచ్చేవాడు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాదు. దేవుడు వాగ్దానం చేశాడు, అది ఆలస్యంగా జరగదు, అది ఆలస్యం అవ్వదు. ఎందుకు ఆలస్యం అవుతుంది అని ఆలోచన చేస్తే, మరి ఇంకా ఈ లోకం అంతా కూడా పాపంతో నిండిపోయి ఉంది. ఇంకా బ్రతుకులు మార్చుకోలేనటువంటి మనం, ఇంకా పాపంతో జీవిస్తున్నటువంటి మనం, ఇంకా లోపభూయిష్టమైనటువంటి విధానాలు మనలో ఉన్నాయి. అయితే మనం పద్ధతులు సరిచేసుకోలేకపోతున్నాం, మన పాపాల్ని ఒప్పుకోలేకపోతున్నాం, ఒప్పుకోలేక కప్పుకుంటున్నాం. తన అతిక్రమములను ఒప్పుకుని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడు, కప్పుకుని వాడు వర్ధిల్లుడు అని దేవుని లేఖనం సెలవిచ్చిన రీతిగా మన అతిక్రమాలను ఒప్పుకుంటున్నాం, కానీ మనం విడిచిపెట్టట్లా నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే అందుకనే ఆయన వాగ్దానం చేశాడు, ఆలస్యం చేయడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు త్వరగా వస్తాడు, త్వరగానే వస్తాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, మరి ఇక్కడ చూడండి, కానీ ఎవడును నశింపవలనని నిశ్చయింపక, ఆయన ఎవరు కూడా నశించాలని ఆయన కోరుకోవట్లా. మరి నశించిపోతున్నటువంటి వారిని వెతికి రక్షించడానికి ఈ లోకంలోకి మనుష్య కుమారుడుగా వచ్చాడు కదా. మరి ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి తండ్రి తన కుమారుని పంపించాడు కదా. అవును, అయితే ఎవరు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. నశించిన వారిని వెతికి రక్షించడానికి వచ్చాడు. 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే ఆయన ఎంతగానో వెతికాడు నా ప్రియమైన వాళ్ళరా. కనుక మరి మనం ఈ లోకంలో తప్పిపోతున్నాం, లోకంలో జారిపోయే వరంగా ఉంటున్నాం, ఈ లోకాశల వైపు పరిగెత్తే వరంగా ఉంటున్నాం, దురాశలతో మరి జీవించేటువంటి వరంగా ఉంటున్నాం. కనుక ఆయన ఎవరు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనస్సు పొందాలి, అందరూ అంతటా పాప పశ్చాత్తాపాన్ని పొందుకుని మరి బాప్తిజం తీసుకోవాలి. ఆ బాప్తిజం తర్వాత మారు మనస్సు పొంది రక్షింపబడాలి. నా ప్రియమైనటువంటి వాళ్ళ, మన మారు మనస్సు అనేటువంటిది మన జీవితంలో చాలా మరి కొనసాగవలసినటువంటి ప్రక్రియ. ఆ మారు మనస్సులో మనం జీవించాలి. ఆ ప్రక్రియ మన జీవితాలకు అవసరమైనటువంటిది. మారు మనస్సు లేకుండా ఎవరూ కూడా పరలోక రాజ్యంలో సమీపింపలేరని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది నా ప్రియమైన వాళ్ళరా. లిబరరిష. Hallelujah. In the mighty name of Jesus, in the mighty power of Jesus. ఒరికందర బరందర ఉరందర షందర శరమమర షందర. హల్లెలూయా. అయితే ఆ మారు మనస్సుకి మరి ఇంకా ఎంతమంది అలా నశించిపోయే స్థితిలో ఉన్నారు. ఆ నశించిపోయే స్థితిలో ఉన్నటువంటి వారు అందరూ కూడా మరి దేవుని రాజ్యంలో ఉండాలని ఆయన కోరిక. ఆయనకి నశించిపోయేటువంటి వారిని గూర్చి ఆయనకి చింత, నశించిపోయేటటువంటి వారిని చూసి ఆయనకి బాధ. సర్వమానవాళిని రక్షించటం కోసం ఈ లోకంలో మానవుడిగా దేవుడు దిగి వచ్చాడు. మానవుడి అవతారంతో దేవుడు దిగి వచ్చి 33.5 సంవత్సరాల్లో 3.5 సంవత్సరాలు దివ్యమైనటువంటి పరిచర్యను చేశాడు. నా ప్రియమైన వాళ్ళరా, సకలం ప్రపంచం సర్వ మానవాళి, ఈ మతం కాదు ఆ మతం కాదు, ఈ కులం కాదు ఆ కులం కాదు, సమస్తం కూడా రక్షించబడాలని ఆయనకి ఇష్టమైనది. కనుకనే నశించిపోవటం ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఇక్కడ మనం చూస్తే వాగ్దానం చేశాడు నేను వస్తానని, కానీ ఎవడనో నశించాలని ఆయనకి ఇష్టం లేదు. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మొదట మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, చావు గోతిలో నుంచి మనల్ని లేపాడు, ఆ నరకాగ్నిగుండంలో నుంచి పడకుండా మనల్ని తప్పించాడు, మన పాపాలను భరించాడు, మన కొరకు సిలువ ఎక్కాడు, తన ప్రాణాన్ని విమోచన క్రయధనంగా సిలువలో పెట్టాడు, మన అతిక్రమములను ఆయన, మన దోషాలను ఆయనే సహించాడు, మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఆ విలువైనటువంటి సిలువ త్యాగం మనం గుర్తించుకుంటే ఎవరి కోసం చేశాడు? ఎవరు నశించిపోకూడదు, ఎవరు కూడా నశించిపోకూడదు. నశించుతున్నటువంటి వారి కోసమే కదా నేను వచ్చాను, మరి పాపుల కొరకే కదా నేను వచ్చాను. అయితే రోగుల కొరకు మరి వైద్యుడు అవసరం, కానీ మరి నా ప్రియమైనటువంటి వాళ్ళరా, రోగం జబ్బు లేని వారికి వైద్యుడు అక్కర్లేదు కదా. ఆ రీతిగానే మనల్ని మనం నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. ఎవరు కోరుకుంటారు ఆ రీతిగా? మనం ఈ రీతిగా బ్రతకటం ఈ లోకంలో ఆయనకి ఇష్టం లేదు. అందుకనే ఇచ్చ ఎంపనటువంటి వాడు ఆయన. కనుక మనం ఏం చేయాలి? మనం మారు మనసు పొందాలి. నశించిపోతున్న మనం ఈ లోకంలో నుంచి, లోక ఆశల్లో నుంచి, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతిదాని నుంచి విడిపించబడి మనం మారు మనసు పొంది అనేకులను ఆ రాజ్యంలోకి, అనేకులను ఆ యొక్క కృపాసనం వద్దకు నడిపించేటువంటి వరంగా, అటువంటి పనిముట్లుగా, అటువంటి పాత్రలుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, మనం ఏం చేస్తున్నాం? ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఎలా సంపాదించుదుమా, ఎలా సుఖించుదుమా అనుకుంటున్నాం. నోవహు దినాల్లో నోవహు కూడా మరి చెప్పాడు. ఏమని చెప్పాడు? మరి జలప్రళయం రాబోతుంది, దేవుడు నాతో మత్తయి సువార్త 6వ అధ్యాయం 7వ అధ్యాయం చదివినప్పుడు ఆయన జలప్రళయం రాబోతోంది, మరి అంతం రాబోతుంది, కానీ మరి అందుకని దేవుడు నాతో మాట్లాడాడు ఒక ఓడను సిద్ధపరచమని, మరి మీ అందరినీ కూడా ఆ ఓడలో ఎక్కించుకోమన్నాడని చెప్పినప్పుడు ఎవరు వినలా, ఎవరు వినలా. ఆయన చేసిన పనిని హేళన చేశారు. ఆయన చేసినటువంటి పనిని మరి సమయం అంతా వ్యర్థం చేశాడు అనుకున్నారు, వాళ్ళంతా డబ్బును ఖర్చు పెట్టాడు అనుకున్నారు. అయితే దేవుని కోసం ఆయన చేసినటువంటి పని ఆయనని మరి నిందారహితుడిగా ఆయన దేవునితో నడిచాడని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. లిబ్ర రిషలో దిరిష మదరిష హల్లెలూయా. మనం ఎవరితో నడుస్తున్నాం ఈ లోకంలో? మనం దేనితో నడుస్తున్నాం? అయితే నా ప్రియమైన వాళ్ళరా, ఆ దినాన్ని వారిని పిలిచినప్పుడు జలప్రళయం వస్తుందని ఎవరూ కూడా ఓడలోకి ఎక్కడానికి ఇష్టపడలా, ఆ ఓడలోకి రావటానికి ఇష్టపడలా. దేవుడు ఆ ఓడ యొక్క తలుపును వేసేసాడు. వారు తింటూ త్రాగుచు పెళ్లికి ఇచ్చుకుంటూ పెళ్లికి పుచ్చుకుంటూ ఇల్లు కట్టుకొంచు సుఖిస్తూ ఉన్నారు. ఆ దినాన జలప్రళయం రాని వచ్చింది. అవును నా ప్రియమైన వాళ్ళరా, ఆయన మాట తప్పని దేవుడు, ఆయన మార్పు లేని దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన తన వాగ్దానాన్ని ఆలస్యం చేస్తున్నాడు, మాట ఇచ్చి దాన్ని ఆలస్యం చేస్తున్నాడు అంటే మనలో మార్పు కోసం, మనం మార్పు చెందినటువంటి జీవితాలు, మనం మార్పు నొందినటువంటి మనం ఆయన రాజ్యంలో ఉండాలని, ఇక్కడ నశించిపోకూడదని దేవుని యొక్క వాంఛ అయ్యి ఉంది కనుక, దేవుని యొక్క ఇష్టం అయి ఉన్నది కనుక వాగ్దానం చేసిన వాడు త్వరగానే వస్తాడు. ఎందుకు ఆలస్యం అయిపోతుందంటే ఆ మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన తన యొక్క ప్రేమ చొప్పున, తన కృప చొప్పున, తన బాహుళ్యం చొప్పున, తన కనికరం చొప్పున మనల్ని చావుగోతుల నుంచి లాగాడు కనుక, మరణాల నుంచి తప్పించాడు కనుక, అగ్నిగుండానికి అప్పగించకుండా మనల్ని జీవానికి నడిపించాడు కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మన కోసం ఆయన చూస్తూ ఉన్నాడు, మన కోసం ఆయన చూస్తూ ఉన్నాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే ఇక్కడ అంటాడు కదా, మరి అందరూ మారు మనసు పొందాలని కోరుకుంటున్నాడు. అందరూ అంతటా మారు మనస్సు పొందాలి. యేసు ప్రభు కూడా చెప్పారు మరి మత్తయి సువార్త 4వ అధ్యాయంలో, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మీరు మారు మనస్సు పొందండి అని చెప్పారు. అపొస్తలుల కార్యం 17వ అధ్యాయంలో మీరు అందరూ అంతటా మారు మనస్సు పొందాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. నా ప్రియమైన వాళ్ళరా, అది ఆజ్ఞ. మనకెన్నో ఆజ్ఞలను ఇచ్చాడు. ఆయన సలహా కాదు, ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. సలహా అయితే మనం పాటించినా పాటించకపోయినా పర్వాలా, దేవుడు మనకు ఆజ్ఞ ఇస్తున్నాడు కనుక అందరూ మారు మనసు పొందాలని కోరుకుంటున్నాడని ఇక్కడ దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. మరి ఎందుకని యోహాను భక్తుడు కూడా చెప్పాడు, ఆయన శిష్యులు కూడా చెప్పారు, మరి అందరూ మారు మనసు పొందాలి, పరలోక రాజ్యం సమీపించింది అంటే ఆ దేవుని రాకడ సమీపించింది. నా ప్రియమైనటువంటి వాళ్ళ కనుక మనం అందరం కూడా మారు మనసు పొందాలి. మారు మనసు పొందకపోతే మనం ఇక్కడే ఉంటాం.
మనం ఈ లోకంలోనే ఉంటాం. ఈ లోకంలోనే ఉంటే విడవబడినటువంటి వారికి ఎంత శ్రమ. ఆయనతో పెండ్లి విందుకు తీసుకొని పోతాడు కదా వచ్చి. ఆ పెండ్లి విందుకు మనం సిద్ధపడాలంటే ఆయన మన పక్కన కూర్చొని భోంచేస్తాడు కనుక ఆ పెండ్లి విందులోకి వెళ్ళడానికి మనకు అర్హతలు కావాలి అంటే ఆయన వచ్చి తలుపు తట్టినప్పుడు ఎవరైతే ఆయన స్వరాన్ని విని తలుపు తీస్తారో వారిని పెండ్లి విందుకు తీసుకుని వెళ్ళి తనతో పాటు భోజన పంక్తిలో కూర్చోబెట్టుకుంటాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అందుకనే ఏమంటున్నాడు అంటే మరి అందరూ మారు మనసు పొందాలని కోరుకుంటున్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, ఒక దొంగ దొంగగా ఉండకూడదు, ఒక వ్యభిచారి వ్యభిచారిగా ఉండకూడదు, ఒక హంతకుడు హంతకుడిగా ఉండకూడదు, ఒక మోసం చేసేటువంటి వాడు మోసం చేసేటువంటి వాడుగా ఉండకూడదు, అబద్ధాలు ఆడేటువంటి వారు అబద్ధాల్లో జీవించకూడదు, అన్యాయం చేసేటువంటి వారు అన్యాయంగా ఉండకూడదు. ఈ లోకంలో అన్యాయంగా ఆస్తులను సంపాదించుకునేటువంటి వారు ఈ లోకంలో ఏదో గడిబిడి చేసి మరి పరుగులెత్తి సంపాదనల కోసం వెర్రి వెర్రిగా పరుగులెత్తుతూ ఉన్నాం. దేవుడు మనకి ఈ సమయాన్ని ఇచ్చాడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, ఎందుకు దేవుడు మన యొక్క ఆయుష్కాలాన్ని పొడిగించాడు? ఎందుకు పొడిగించాడు? మనం ఏదో గొప్ప వీరులం శూరులం అని కాదు. అవును, మన పట్ల దేవుని చిత్తం ఏమైందో, మన పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఏమైందో, మన భవిష్యత్తు ఏంటో మనకు తెలియదు. కానీ మన భవిష్యత్తు ఎరిగిన దేవుడు మనకు తెలుసు. కాబట్టి ఆ భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుని వైపు చూస్తూ మనల్ని మనం సరిచేసుకోవాలని ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళ, ఆయన ఆలస్యం కొంతమందికి వెరితనంగా ఉన్నట్టుంది. మన జీవితాల్లో మార్పు రావాలి, మన జీవితాన్ని మార్చుకోవాలి అనేటువంటిది వారిలో కనపడకపోగా, మనం సిద్ధపడాలి అనేటువంటిది వారిలో కనపడకపోగా, ఆనాడు నోవహు దినాల్లో ఎలా ఉందో, లోతు దినాల్లో ఎలా ఉందో, అలాగే పాపం మరి ఈ లోకంలో విస్తరించి ఉంది. పాపం ఈ లోకంలో మరి చాలా అభివృద్ధి చెందుతూ ఉంది. ఏ పాపం ఏంటి, వ్యభిచారం ఏంటి, దొంగతనం ఏంటి, మరి నరహత్యలు ఏంటి, అవన్నీ కూడా ఈ లోకంలో బాగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుకనే ఆయన అంటాడు, అందరూ మారు మనసు పొందాలని ఆయన కోరుకుంటున్నాడంట. మన ఎడల దీర్ఘశాంతం కలవాడై ఉన్నాడు. ఆయన మన ఎడల దీర్ఘశాంతం కలవాడై ఉన్నాడంట. ఆయన ఓర్పు, ఓపిక, సహనం కలవాడై, దీర్ఘశాంతం కలవాడై, నా బిడ్డలందరూ కూడా మారు మనసు పొందాలి, నా రాజ్యములో ప్రవేశించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. కనుక ఆయన ఎందుకు రాలేదు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అని నువ్వు నేను క్వశ్చన్ వేసుకుంటే, నువ్వు నేను మాట్లాడితే కాదు, కానీ మన పట్ల మనం నశించిపోకూడదని, ఆయన ఇచ్చయింపగా అందరూ మారు మనస్సు పొందాలని దీర్ఘశాంతం కలవాడై ఉన్నాడు.
అవును నా ప్రియమైన వాళ్ళరా, మనల్ని ప్రేమించేటువంటి దేవుడు, మనల్ని ద్వేషించేటువంటి దేవుడు కాదు. మనం ఎందుకు ఆయన ప్రేమను మనం గైకొనలేకపోతున్నాం? ఆయన మనల్ని ప్రేమించకపోతే మన కొరకు అంత విలువైనటువంటి త్యాగం చేసేటువంటి వాడు కాదు నా ప్రియమైన వాళ్ళరా. ఆయన యొక్క ప్రేమ చాలా గొప్పది. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా ఈ లోకంలో దేవుడు మాత్రం ఎంతటి వారినైనా ప్రేమిస్తాడు, ఎంత ఘోర పాపినైనా ప్రేమిస్తాడు. నీ బలహీనతలు నా బలహీనతలు మనుషులు ఎత్తి చూపించవచ్చునేమో, కానీ నా ప్రియమైన వాళ్ళరా, దేవుడు వాటన్నిటినీ కూడా మరి దేవుని కొరకు మనం కావాలి కనుక వాటన్నిటినీ కూడా నువ్వు ఇట్లా నేను ఇట్లా అని చెప్పి మాట్లాడేటువంటి దేవుడు కాదు. కానీ అందుకనే మనల్ని ప్రేమిస్తూ మన కొరకు దీర్ఘశాంతాన్ని ఆయన కాబట్టి దీర్ఘశాంతాన్ని వహిస్తున్నాడు. కానీ మన రక్త సంబంధికులు కానీ మన స్నేహితులు కానీ ఎవరు కూడా దీర్ఘశాంతాన్ని వహించరు నా ప్రియమైన వాళ్ళరా. ఆయన ఆకారంలో మనల్ని సృష్టించాడు కనుక, ఆయన పోలికలో మనల్ని సృజించాడు కనుక ఆయన మన పట్ల దీర్ఘశాంతం వహిస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తూ వస్తున్నాడు నా ప్రియమైన వాళ్ళ. ఆయన ప్రేమ ఎంతో గొప్పది, ఆయన ప్రేమ ఎంతో విలువైనటువంటిది. ఆయన ప్రేమకు మనం వెలకట్టలేం. ఆయన ప్రేమించే దేవుడు, ఆయన కృప చూపే దేవుడు, ఆయన తన బాకును చాపేటువంటి దేవుడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, ఆ ప్రేమలోనే ఉంది. ఆ ప్రేమలో మనం నిలవడం కలిగి నిలబడినట్లయితే, ఆయన ప్రేమను పొందుకున్నట్లయితే మన యొక్క ప్రతి పాపము కూడా ఆయన క్షమించబడి మనం నశించక, మరి ఆయన అంటాడు కదా, మరి అందరూ అంతటా మారు మనసు పొందాలని. అలాగే మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి అంటున్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళ, మనం ఏం వెతుకుతున్నాం? మన ధనాన్ని వెతుకుతున్నాం, అలాగే మనం సంపాదించుకుని ఉంచుకోవాలని వెతుకుతున్నాం, అలాగే మన అంటే ఆశీర్వాదాలు వెతుకుతున్నాం, ఐశ్వర్యాలు వెతుకుతున్నాం, మన ఘనతలు వెతుకుతున్నాం, మన గొప్పలు వెతుకుతున్నాం. కానీ మారు మనస్సు పొంది మరి ఆయన సన్నిధిలో మరి మనం కనపడాలని, ఆయన రాజ్యంలో మనం ఉండాలని ఆయన ఆశిస్తూ ఉంటే, ఆయన యొక్క ఆశని ఇప్పుడు మనకు బిడ్డలుంటే మన బిడ్డలు మరి మనం చెప్పినట్టు విని మన క్రమంలో ఉన్నప్పుడు వారు మన ఆశని తీర్చారనుకుంటామే. ఈ లోకంలో మన బిడ్డల గురించి మనం ఆలోచించేస్తే పరలోకపు తండ్రి మనల్ని గురించి ఎంతగా ఆలోచిస్తాడు. నువ్వు నేను మరు మనస్సు పొంది ఆయన సంతోషపెట్టగలిగేటువంటి మరి బ్రతుకు బ్రతుకుతున్నామా? మనం పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి, యథార్థత కలిగి జీవిస్తున్నామా? ఆయనకి నమ్మకంగా జీవిస్తున్నామా? కనుకనే ఆ జీవించినా జీవించకపోయినా, మరి అపరిశుద్ధతతో బ్రతుకుతున్నా, అల్ప విశ్వాసంతో బ్రతుకుతున్నా, అవిశ్వాసంతో బ్రతుకుతున్నా, పిరికితనంతో బ్రతుకుతున్నా, భయముతో బ్రతుకుతున్నా, రేపటికి చింతతో బ్రతుకుతున్నా, ఇంకా ఆయన దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నాడు. వాటన్నిటినీ విడిచిపెట్టి నా వైపు చూడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే ప్రభు దొంగ వచ్చినట్లు వచ్చును. దేవుడు ఎలా వస్తాడు? దొంగ వలె వస్తాడంట. దొంగ ఇంటికి కన్నం వేసేటప్పుడు చెప్పి రాడు కదా. దొంగ ఇంటికి కన్నం వేసేటప్పుడు చెప్పి వస్తే నా ప్రియమైన వాళ్ళరా, వారు తలుపులు వేసుకుంటారు. యజమానుడు మరి దొంగ వచ్చినప్పుడు మరి ఆయన చెప్పి వస్తే జాగ్రత్తగా ఉంటారు. మనం ఆయన వస్తాడని తెలిస్తే మనం కూడా చాలా జాగ్రత్తగా ఉంటాం. కానీ ఆయన దొంగ వచ్చినట్లుగా వస్తాడంట. ఆయన దొంగ వచ్చినట్లుగా వస్తాడు నా ప్రియమైన వాళ్ళరా. ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆయన రాకడ తండ్రికే తెలుసు అని చెప్పి దేవుని లేఖనం. ఆ దినం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ రాకడ బహుభయంకరంగా ఉంటుంది. మనల్ని మనం సరి చేసుకోకపోతే ఆయన మన పట్ల చూపిస్తున్న ప్రేమను, మనం ఎవరూ నశించకూడదని ఆయన మన పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమను మనం ఇంకా కూడా తోసివేసుకున్నటువంటి వారం అయితే మనం పాతాళంలోకి వెళ్ళిపోతాం, అగ్నిగుండంలోకి వెళ్ళిపోతాం. కనుక ఇవన్నీ మనం వెంట రావు. నువ్వు సంపాదించు, ఈ లోకంలో తిను, అనుభవించు, చెయ్యి, డబ్బు దాయి, ఇవన్నీ మనం వెంట రావు నా ప్రియమైన వల్లన. మన వెంట వచ్చేది ఏంటి? ఒకటే, సద్భక్తితో బతకాలి, సద్భక్తితో బతకాలి, నమ్మకంగా ఉండాలి, విశ్వాసంతో ఉండాలి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక అక్కడ చూస్తే అరే ఆ దినం ఎప్పుడు వస్తుందో మనకు ప్రభు దినం వచ్చినట్లు దొంగ వచ్చినట్లు వచ్చును. దేవుడు వచ్చేటువంటి ఆ సమయం దొంగ వచ్చినట్లుగా వస్తాడంట. ఆ సమయం ఎప్పుడో మనకు తెలియదు కనుక, ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు కనుక నిద్రించుచున్న నీవు మేల్కోమంటుంది, మృతుల్లో నుంచి లేవమంటుంది. మన దేవుని యొక్క వాక్యం. మన నిద్ర ఎలా నిద్రపోతున్నాం? ఆత్మీయ నిద్ర, ఆత్మీయంగా నిద్రపోతున్నాం, నిద్రిస్తున్నాం. మేల్కోమంటుంది, మెలకువగలిగి ప్రార్థన చేయమంటాడు. మెలకుగా కూర్చుని దేవుని యొక్క రాకడ కోసం ఎదురు చూడమంటున్నాడు. మెలకు ఉండాలి, ఆత్మలో మెలకు ఉండాలి నా ప్రియమైన వాళ్ళరా. ఆ ప్రియుని స్వరం విన్నప్పుడు మనం వెంటనే దాన్ని గుర్తుపట్టగలిగినటువంటి వరంగా ఉండాలి. బుద్ధి కలిగిన కన్యకల వలె చెయ్యాలి, కానీ బుద్ధి లేని కన్యకల వలె ఉండకూడదు. బుద్ధి లేని కన్యకల వలె ఉన్నట్లయితే తలుపు మూయపడుతుంది నా ప్రియమైన వాళ్ళరా. ఆ పెండ్లి విందులో మనకి భాగస్వామ్యము ఉండదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక ఆ దినాన ఆకాశం మహాధ్వనితో ఆ దినాన ఆకాశము మహాధ్వనితో మరి గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును. ఆకాశం అంట మహాధ్వనితో గతించిపోతుందంట. ఆకాశం గతించిపోతుంది, ఆకాశం గతించిపోతుంది, భూమి నిలబడదు. మరి పంచభూతాలు కూడా మహావేండ్రంతో లయమైపోతాయి. సూర్యుడు, చంద్రుడు, ఈ నక్షత్రాలు ఇవన్నీ కూడా మహావేంద్రంతో లయమైపోతాయి. కానీ ఆ దినం దేవుడు వచ్చినప్పుడు ఏది నిలబడదు. కానీ నువ్వు నేను సరి చేసుకుని, నువ్వు నేను పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి బ్రతుకు కొరకు మనం ఆశపడితే, ఆయన రాకడ కొరకు నన్ను పరిశుద్ధపరచు, పవిత్రపరచు ప్రభువా అని ప్రతిదినము కూడా మనల్ని మనం సరి చేసుకుంటూ, నా మాట, నా చూపు, నా ఆలోచన, నా తలంపు సమస్తాన్ని కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి ప్రభువా అని ఆయన ప్రతి క్షణం కూడా ఆయన సన్నిధిలో మనం కొనసాగుతూ ఉంటే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఆయనతో కూడా వెళ్తాం. In the mighty name of Jesus, in the mighty power of Jesus, ఒరియా రాషికందర ఓ శరారికందర ఒరి మమ రషందర హల్లెలూయా రోషందర రికందర రీధన రషకల రషికుమార తులి బీకల మాక్లీక్లర లీక్లర డీక్లర హల్లెలూయా. అయితే మనం మరి మన అవసరతలు ఎప్పుడూ ఉంటాయి, మన అప్పులు ఉంటాయి, ఆ తర్వాత మన పేద స్థితి ఉంటుంది. అలాగే మన అవసరాల కోసమే పోరాడుతున్నాం. కానీ నువ్వు ఎప్పుడు వస్తావో తెలియదు ప్రభువా. ఉన్న పాటున నీ దగ్గరికి రావాలి యేసయ్యా. నా ఆత్మను పరిశుద్ధపరచు, పవిత్రపరచు, నేను నీ కొరకు సిద్ధపడాలి యేసయ్యా. మరి నువ్వు దీర్ఘశాంతం వహిస్తున్నావు మా పట్ల. అంటే ఒక తాగుబోతు తాగుబోతుగా ఉండకూడదని, ఒక దొంగ దొంగగా ఉండకూడదని, మరి ఒక వ్యభిచారి వ్యభిచారిగా ఉండకూడదని, ఒక అబద్ధికుడు అబద్ధికుడిగా ఉండకూడదని, మరి అందుకోసం అని చెప్పి ఆయన ఆలస్యం చేస్తూ మన పట్ల దీర్ఘశాంతం వహిస్తూ ఉంటే మనం ఎంతకాలం ఆ తాగుబోతనంలో జీవిస్తాం, ఆ వ్యభిచారంలో జీవిస్తాం, ఆ దొంగతనాల్లో జీవిస్తాం, అబద్ధాల్లో జీవిస్తాం. మరి ఎందుకు జీవించాలి? ఆయన మన పట్ల దీర్ఘశాంతం వహించి మనం నశించిపోవటం ఇచ్చేయింపుగా మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ దినం దొంగవలే వస్తాడు. ఆ దినం ఎప్పుడు వస్తుందో తెలీదు, దొంగవలే వస్తుంది. కనుక మనం కనిపెట్టుకుని ఆయన సన్నిధిలో మనం తగ్గించుకుని, మనల్ని మనం మోకరించి, మనం ప్రార్థించుకుని, మనం తగ్గించుకుని ఆయనకు అప్పచెప్పుకున్నట్లయితే మన జీవితంలో ఉండే సమస్యలు మనం పెట్లో పెట్టేంతవరకు వస్తూనే ఉంటాయి నా ప్రియమైన వాళ్ళారా. ఆ సమస్యలన్నింటినీ కూడా ఆయనకు అప్పచెప్పి ఆయన కొరకు మనం పరిశుద్ధపరచబడి, పవిత్రపరచబడి ఆ పవిత్రమైన పరిశుద్ధమైన నిర్దోషమైన మార్గంలో మనం నడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. కనుక మనకు అటు జీవితాన్ని కావాలని కోరుకుంటూ దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడినందుకు దేవునికి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోలేం, కానీ రక్షణ పాత్రను చేత పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభా. నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. ఒక దినం 1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు ఒక దినం లెక్కలో ప్రభా. ఆలస్యం అని చెప్పి అందరూ ఎంచుతున్నారు. నువ్వు వాగ్దానం చేసిన వాడివి వస్తావు ప్రభా. ఆలస్యం ఎందుకు చేస్తున్నావు అంటే మేము ఎవరూ కూడా అందరూ కూడా.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.